రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాలుగు నెలల పాలనలో రాష్ట్రానికి అరవై వేల కోట్ల పెట్టుబడులు వచ్చాయని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. అప్పులు చేయడం తప్ప సంపద సృష్టించడం చేతగాని జగన్ రెడ్డి ఎన్నికల్లో చిత్తుగా ఓడిపోయినా ఇప్పటికీ అబద్దాలతో ప్రజలను మోసం చేస్తూనే ఉన్నారన్నారు. కొరిసిపాడు మండల పరిషత్ కార్యాలయం వద్ద జరిగిన ప్రజావేదిక కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు. గ్రామాల్లో తాగునీరు, డ్రైనేజీ, పారిశుద్ధ్య సమస్యల పరిష్కారానికి పంచాయతీ నిధులను ఉపయోగించాలన్నారు. పారిశుద్ధ్య కార్మికులకు ప్రతి నెల క్రమం తప్పకుండా జీతాలు చెల్లించాలని తెలిపారు. తమ ప్రభుత్వం అధికారం చేపట్టిన వెంటనే పింఛను వెయ్యి రూపాయలు పెంచడం, అన్నా క్యాంటీన్లు తెరవడం, దీపం పథకం కింద మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందించడం, రైతుల నుంచి మద్దతు ధరకు ధాన్యం కొనుగోలు చేయడం చేస్తున్నామన్నారు. తాగునీటి స్కీముల నిర్వహణకు నలభై శాతం లెస్ టెండర్లు వేస్తున్నారని, పనులు నాణ్యతతో చేస్తేనే బిల్లులు చెల్లించాలని ఆర్డబ్ల్యూఎస్ డీఈ శ్రీనివాసరావును ఆదేశించారు. పలు గ్రామాలకు చెందిన రైతులు రీసర్వేలో తమ భూమి తమ పేరుతో లేకుండా పోయిందని ఫిర్యాదు చేశారు. రీసర్వే కారణంగా వచ్చిన సమస్యలను ప్రత్యేక శ్రద్ధతో పరిష్కరించాలని తహసీల్దార్ సుబ్బారెడ్డిని ఆదేశించారు. గ్రామాల్లో లో వోల్టేజ్ సమస్య తలెత్తకుండా అవసరమైన ట్రాన్స్ఫార్మర్ బిగించాలని ఈఈ మస్తాన్రావుకు తెలిపారు. ఈ కార్యక్రమంలో చీరాల ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడు, ఎంపీపీ సాదినేని ప్రసన్నకుమారి, జెడ్పీటీసీ సభ్యులు తుల్లూరి వెంకటరమణ, ఎంపీడీఓ రాజ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
కంపల్సరీగా జరగాలి. పంచాయతీలో శానిటేషన్ వర్క్ చేసే వాళ్ళకి ఆరు నెలలు ఎనిమిది నెలలు జీతాలు పట్టలేదని పోయినసారి చెప్తున్నారు. వాళ్ళ డబ్బులు కూడా తొందరగా బిల్లు పెట్టండి, క్వాలిటీ జాగ్రత్త చూసుకోండి. ఎక్కువ వీలైతే డ్రైనేజ్ కూడా పెట్టండి,
సార్ ఆల్రెడీ స్టార్ట్ చేశాం సార్, కొన్ని జీపీలో జరుగుతుంది సార్. ఎక్కడైనా వర్క్ కావాలంటే పెట్టడానికి కూడా మన దగ్గర షెల్ఫ్ కూడా ఉంది సార్, రెడీగా ఉంది సార్.
వర్క్ పెట్టండి, ఎక్కువ మందిని వర్క్లో తీసుకోండి. వర్క్ చేసినప్పుడు ఆపద్దు, ఎవరు ఎవరు వచ్చి పని చేస్తారంటే వాళ్ళందరినీ తీసుకోండి. ఆరు వందలే ఉన్నాయి అంటున్నారు మన వాళ్ళు, ఒకసారి చెక్ చేసుకోండి. మీరు కూడా అన్ని గ్రామాల్లో చెక్ చేసుకోండి. రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిదిలో ఇల్లు రూపాయి పిల్ల పడిని ఏదైనా లింటర్ లెవెల్ కట్టిన బేస్మెంట్ వేసుకొని ఆరు వందలే ఉన్నాయి అంటున్నారు మన వాళ్ళు, ఒకసారి చెక్ చేసుకోండి. మీరు కూడా అన్ని గ్రామాల్లో చెక్ చేసుకోండి. రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిదిలో ఇల్లు రూపాయి పిల్ల పడిని ఏదైనా లింటర్ లెవెల్ కట్టిన బేస్మెంట్ వేసుకొని వచ్చింది. అందుకని పంచాయతీ డబ్బులు పంచాయతీకి మీరు సెక్రటరీలు ఉన్నారు, అందరూ అందరూ వచ్చారా?
వచ్చాను.
పంచాయతీ సెక్రటరీలు ఉన్నారా?
ముందుకు రండి, ముందుకు రండి అందరి పేరు.
ఎంతమంది ఉన్నారు మన పంచాయతీ సెక్రటరీలు? ఎంతమంది ఉన్నారు? అన్ని గ్రామాలకు ఉన్నారా లేకపోతే ఇన్ఛార్జీలు ఉన్నారు?
గ్రేడ్ ఫైవ్లో ముగ్గురు లేరు సార్, మూడు ఖాళీలు.
మూడు ఇన్ఛార్జీ ఎవరికైనా వేసావా?
ఇన్ఛార్జ్ పక్క వాళ్ళని వేశారు.
పంచాయతీలో పంచాయతీ సెక్రటరీలు పంచాయతీ వర్క్ జరగాలమ్మా, మంచిది. డ్రైన్ కూడా కొంచెం ఎడల్పు ఎడల్పుగా పెట్టండి, వాటర్ రిలేటెడ్ అది జాగ్రత్త చూడండి. నాలుగు ఒక చూపిస్తాను, ఇది ఒకసారి కాంట్రాక్ట్ని పిలిచి మాట్లాడండి. అది డబ్బులు ఇప్పిస్తానని చెప్పాను ఆయనకు కూడా, హ్యాండ్ ఓవర్ చేసినా ఇప్పించేస్తానని చెప్పండి.
ఒకటి రెండు సార్లు చెక్ చేసి ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఇరవై ఐదు మంది పిల్లలకు ఒక గది ఉందా లేదా. ఇక్కడ నేను కొరిసిపాడు ఎస్సీ కాలనీలో చూశాను, సగం గట్టి అయిపోయి ఉంది.
సార్. ఇప్పుడు అదే అదే నాడు నేడు కింద ఒక రూమ్ కంప్లీట్ చేశారు.
కంప్లీట్ చేశారు అది ఎస్సీ కాలనీలో.
అవును సార్, జేజే కాలనీ, జేజే నగర్.
అదే ఇక్కడ కాలనీలో నేను చూశాను. పెట్టొచ్చామా డిమాండ్? ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉంటే పై చేత్తో రాపి చేపిస్తా అన్నాడు. ఇవన్నీ కూడా పది పదిహేను రోజులు మొత్తం ఆర్డీఓ గారు కంప్లీట్. ఎక్కడ పోయినా ఈ రెవెన్యూ సమస్యలు ఎక్కువ ఉన్నాయి. గడిచిన గవర్నమెంట్లో సరిగ్గా చేయకపోవటం, ఓన్లీ పుస్తకాల మీద బొమ్మలు వేసుకోవటం మీదే కాన్సన్ట్రేట్ చేసి రాళ్ళు వ్యాపారం చేసుకోవటం, దాన్ని చేసుకొచ్చి పెట్టడం వల్ల చాలా తలకాయ నొప్పి అయిపోయింది అనమాట. ఇప్పుడు అన్ని చోట్ల ఎక్కడ ఇప్పుడు మన పార్టీ ఆఫీస్లో గ్రీవెన్స్కి వెళ్తున్నాం అనుకో,
నలభై మందికి మొత్తం ఇస్తీర్ణం ఇచ్చారు సార్. బ్యాంకీ లోన్కి పోయినా మాకు వన్ బి రావట్లా, అడంగం రావట్లా, అసలు ఏమీ రావట్లేదు. మనం ఏదైనా అవసరమై ఒక అరెకరం పొలం అమ్ముకున్నా సబ్ రిజిస్టార్కి పోయినా కూడా రిజిస్టర్ కావట్లేదు సార్. దీన్ని పాతదే మాకు అమలు చేసే మార్గంగా చేసి ముందు అది చేసి పెట్టాలి సార్. పెద్ద ఇబ్బందిగా ఉంది మా ఊరికి.
ఆర్డీఓ అప్లై చేసుకోవడానికి డబ్బు
మీకు ఒకటి ఉంది బాబు, క్లారిఫికేషన్ ఇస్తాను, దాని తర్వాత మీరు భూనక్ష అని ఒక చిన్న ఏదైనా వెబ్ ల్యాండ్ కరెక్షన్స్ పెట్టే దాంట్లో ఐదు వందల రూపాయలు గవర్నమెంట్ ప్రిస్క్రైబ్ ఫీజు పెట్టింది.
అవసరమైతే గ్రామానికైనా వెళ్ళి దాని మీద క్లియర్ చేయమని చెప్పాం. ఆర్డీఓ గారు చూస్తారు. ఒక రోజు మండలంలో కూడా పొద్దున్న సాయం దాకా అందరూ సెక్రటరీలు చెప్పి, రెవెన్యూ సెక్రటరీలు చెప్పి ఇమీడియట్ గా ఆ గ్రామాల్లో సాధ్యం పేరు ఏదైనా సరే పొద్దున్న సాయం దాకా కూర్చొని మొత్తం ప్రాబ్లం సాల్వ్ చేయమని చెప్పాం. ఇమీడియట్ గా చెప్పిస్తాం. అట్లానే మీ ప్రాసంగం పనిలో కూడా ఇదే సమస్య, ప్రాసంగం పనిలో కూడా ఇదే సమస్య అంటే హనుమానమూరు అన్ని ఊర్లో ఉన్నాయి. వెరీ ఇంపార్టెంట్ అండి. రెవెన్యూ రికార్డు వల్లే గొడవలు అవుతాయి గ్రామాల్లో. చాలా జాగ్రత్తగా రెవెన్యూ రికార్డు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వంద మంది మనకు అర్జీలు ఇస్తే అందులో డెబ్బై శాతం డెబ్బై మంది అర్జీ.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న. స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న, స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న. అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
ప్రతి యాభై వేల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై రెండు వందల మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై మూడు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై నాలుగు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.